తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల పదకొండవ తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును. ప్రియమైన వాళ్ళారా, ఈ యాభై ఎనిమిదో అధ్యాయంలో తండ్రి అయిన దేవుడు ఉపవాసాన్ని గురించి మాట్లాడుతూ, మీరు చాలామంది ఉపవాసం చేస్తున్నారు కానీ మీరు బీదలను కనుకరించరు, లేని వారికి పెట్టరు, మీ ఆహారం తీసుకువెళ్ళి వారికి పంచిపెట్టరు కనుక మీరు సరైన రీతిలో ఉపవాసం ఉండట్లేదు అని వారికి చెబుతూ, నిజంగా కానీ మీరు ఉపవాసం ఉన్నప్పుడు బీదవారిని రక్షించి వారికి సహాయం చేసి మీ యొక్క ఆ ఆహారాన్ని బీదలకి మీరు అప్పగించినట్లయితే దేవుడినైన నేను, అనగా యెహోవానైనటువంటి నేను మిమ్మల్ని నిత్యము నడిపిస్తాను. క్షామకాలమున ఆయన అనగా నేను మిమ్మును తృప్తిపరుతును అనే విషయాన్ని దేవుడైన యెహోవా ఇశ్రాయేలుకి తెలియజేశారు. అందుకే ఈ యాభై ఎనిమిదవ అధ్యాయము యెషయా గ్రంథములో యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షేమకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును అనే మాట మనం చదువుతున్నాం. అంటే దేవుని పిల్లలైనటువంటి మనం ఉపవాసం ఉన్నప్పుడు మన యొక్క ఆహారాన్ని ఇతరులకు పెట్టి పేదవారిని కటాక్షించి కష్టంలో ఉన్న వారిని ఆదుకుంటే దేవుడట మనల్ని నడిపించి కరువు వచ్చినా కూడా ఆయన మనల్ని తృప్తిపరుస్తాడని, అన్ని విషయాలలో సహాయంగా ఉంటాడు అనే సంగతిని మనం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో ఈ పదకొండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరిని దీవించండి. విదేశీ స్వదేశీలను దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.